ఒక్క ఛాన్స్ పేరిట అధికారంలోకి వచ్చిన CM Jagan రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశాడని పుట్టపర్తి కూటమి అభ్యర్థి Palle Sindhura Reddy ఆరోపించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే తిరిగి రాష్ట్రం బాగుపడుతుందన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓబులదేవర చెరువు మండలంలోని వెంకటాపురం, టీకుంట్లపల్లి, ఇనుగులూరు పంచాయతీలో పర్యటించారు. ఇంటింటి ప్రచారం చేశారు. తమ గ్రామానికి వచ్చిన పల్లె సింధూరకు స్థానిక ప్రజలు పూల వర్షం కురిపిస్తూ బాణసంచా పేల్చి welcome చెప్పారు. మహిళలు హారతులు పట్టి అపూర్వ స్వాగతం పలికారు. యువకులు, మహిళలు ఎన్నికల ప్రచారంలో నృత్యాలు చేస్తూ ఆనందోత్సవాల మధ్య సంబరాలు జరుపుకున్నారు. నూట తొంభై మూడు చెరువులను నింపే బాధ్యత ఎమ్మెల్యేగా తాను తీసుకుంటానని భరోసా కల్పించారు. టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందన్నారు. వైసీపీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి చెప్పే మాయమాటలు మాటలు నమ్మొద్దని పిలుపునిచ్చారు.
Chandrababu Naidu గారు, మోదీ గారు, ఇంకా మన Pawan Kalyan గారు ఉమ్మడిగా ఆహ్, ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ చేశారండి. అందులో చాలా ముఖ్యమైన పథకాలున్నాయి. మహిళలకి ముఖ్యంగాను ప్రతి నెల పదైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ప్రతి బిడ్డకి పదైదు వేలు అమ్మఒడి కింద, ఇంకా బీసీలకి యాభై ఏండ్లకే నాలుగు వేలు పెన్షన్, వికలాంగులకి ఆరు వేలు పెన్షన్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరిని తీసుకున్నా వా- ఆ రంగంలో వాళ్ళకి చాలా ఉపయోగపడే పథకాలు ఉన్నాయి. రైతులకి ఇరవై వేలు, పూజారులకి ఇరవై ఐదు వేలు సంవత్సరానికి ఉన్నాయి. ఇంకా కొత్త నిరుద్యోగ భృతి ఇస్తారు మూడు వేలు. అది కాకోకుండా ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేసే దాంట్లో Chandrababu Naidu గారి తర్వాతే ఎవరైనా. గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, యువకులకి ఏ రకమైన ఉద్యోగ అవకాశాలు లేవు. డిఎస్సి ఇస్తామని చెప్పారు, మెగా డిఎస్సి ఇప్పటిదాకా రాలేదు. ఇంకా ఏ రకమైన పరిశ్రమలు తీసుకురాలేదు. అందరూ కళ్ళు తెరుచుకున్నారు. ఒక ఛాన్స్ అంటూ ఇచ్చి అప్పుల ప్రదేశ్ చేసేసారు ఆంధ్రప్రదేశ్ని. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఓన్లీ ఒకే ఒక దారి, Chandrababu Naidu గారు వస్- రావాలి. అక్కడ ముఖ్యమంత్రిగా ఆయనే వస్తారు.